Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. Calendar of events. Gandhi మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి ఘనంగా GANDHI జయంతి వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్లు. District news. V two one six A జిల్లా VASAVI CLUB పాయకరావుపేట ఆధ్వర్యంలో లలితా పారాయణం. V two one six A జిల్లా VASAVI CLUB వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో బాల పూజలు. V one zero four A జిల్లా VASAVI CLUB కపుల్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V two one zero A జిల్లా రాజోలు రూరల్ పరిధిలో గవర్నర్ పర్యటన, POTTI SREERAMULU విగ్రహావిష్కరణ.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. ఘనంగా GANDHI జయంతి వేడుకలు నిర్వహించిన వాసవి క్లబ్బులు. అక్టోబర్ రెండున తేదీన మహాత్మా GANDHI లాల్ బహదూర్ శాస్త్రి జయంతిని వాసవి క్లబ్బులు ఘనంగా నిర్వహించాయి. ఇద్దరు దివంగత నాయకుల విగ్రహాలు, చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించాయి. దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహాత్మా GANDHI అహింసా పోరాటాన్ని గుర్తుకు తెచ్చుకొని ఆయనకు ఘనంగా నివాళులర్పించాయి. ఈ సందర్భంగా వివిధ క్లబ్బులు నిర్వహించిన సేవా కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయి. V two one six A జిల్లా Vasavi club Anakapalli. V two one six A జిల్లా VASAVI CLUB అనకాపల్లి ఆధ్వర్యంలో స్థానిక సబ్ జైల్లో ఉన్న మహాత్మా GANDHI విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఈ కార్యక్రమంలో గ్రంథి లక్ష్మణ్ కుమార్, గ్రంథి సత్య సురేశులు ఖైదీలకు మూడు క్యారం బోర్డులను క్లబ్ ద్వారా అందించారు. కేవీఎస్ సత్యనారాయణ, సూర్య సతీష్లు జైలు సిబ్బంది ఖైదీలకు బిస్కెట్స్, మిక్చర్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. జైల్ సూపరింటెండెంట్, క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V two one four A జిల్లా Vasavi club Vizianagaram. V two one four A జిల్లా Vasavi CLUB విజయనగరం ఆధ్వర్యంలో GANDHI జయంతి సందర్భంగా మహాత్మునికి ఘన నివాళులు అర్పించారు. పట్టణంలోని ARYA VYSYA క్షేత్రం సంఘం ఆవరణంలో మహాత్మా GANDHI, Potti SREERAMULU విగ్రహాలకు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా నిరుపేద మహిళలకు యాభై చీరలు పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్లబ్ సభ్యులను ఒబిలిశెట్టి రామజీ, ఒబిలిశెట్టి ఏడుకొండలు శాలువాలతో సత్కరించారు. V four zero one A జిల్లా Vasavi club Vanitha Parend Nagar. V four zero one A జిల్లా Vasavi CLUB వనితా పరండే నగర్ నాందేడ్ ఆధ్వర్యంలో GANDHI మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా మహాత్మునికి మరియు శాస్త్రి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V two one zero A జిల్లా నూకతాత రాజయ్యపేట వాసవి క్లబ్లు. V two one zero A జిల్లా Vasavi CLUB నూకతాత రాజయ్యపేట, వనితా రాజయ్యపేట వాసవి క్లబ్లు ఆధ్వర్యంలో మహాత్ముని విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. V one zero six A జిల్లా Vasavi club Vanitha Palvancha. V one zero six A జిల్లా Vasavi CLUB వనితా పాల్వంచ ఆధ్వర్యంలో మహాత్మా GANDHI, లాల్ బహదూర్ శాస్త్రి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా తాము తయారు చేసిన సీడ్ బాల్స్ ను సమీప అడవుల్లో చల్లారు. V one zero six A జిల్లా Vasavi club Kusumanchi. V one zero six A జిల్లా Vasavi CLUB కుసుమంచి ఆధ్వర్యంలో GANDHI జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక హై స్కూల్లో GANDHI విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. పిఎస్టీలు పాల్గొన్నారు.
V two one six A జిల్లా VASAVI CLUB పాయకరావుపేట ఆధ్వర్యంలో లలితా పారాయణం. V two one six A జిల్లా VASAVI CLUB వనితా పాయకరావుపేట ఆధ్వర్యంలో స్థానిక దుర్గాలమ్మ చెట్టు దగ్గర లలితా పారాయణం, అష్టలక్ష్మి స్తోత్రం, శ్రీ సూక్తం, లలితా చాలీసా పారాయణాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V two one six A జిల్లా VASAVI CLUB వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో బాల పూజలు. V two one six A జిల్లా VASAVI CLUB వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో సెవెన్ నవరాత్రుల సందర్భంగా స్థానిక దుర్గా సాయి గణపతి దేవాలయంలో అమ్మవారి బాల త్రిపుర సుందరి అవతారం సందర్భంగా బాల పూజలు నిర్వహించారు. VASAVI CLUB వనితా సభ్యులు పాల్గొన్నారు. V one zero four A జిల్లా VASAVI CLUB కపుల్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero four A జిల్లా VASAVI CLUB కపుల్స్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం జరిగింది. పట్టణానికి చెందిన నాళ్ల శంకరయ్య ఇటీవల దివంగతులయ్యారు. గవర్నర్ రాచర్ల కమలాకర్ ప్రోత్సాహంతో ఐపీసీ మిట్టపల్లి భాస్కర్రావు ఆధ్వర్యంలో మృతుని కుటుంబం సభ్యుల అంగీకారంతో నేత్రాలను సేకరించి డైమండ్ నేత్రనిధి అధ్యక్షులు మాసెట్టి శ్రీనివాస్ డైమండ్ కు అందజేశారు. ఈ కార్యక్రమంలో శంకరయ్య కుటుంబ సభ్యులతో పాటు I technician Ramesh తదితరులు పాల్గొన్నారు. V two one zero A జిల్లా రాజోలు రూరల్ పరిధిలో గవర్నర్ పర్యటన, POTTI SREERAMULU విగ్రహావిష్కరణ. V two one zero A జిల్లా VASAvi CLUB రాజోలు రూరల్ ఆధ్వర్యంలో చేసిన పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ ఆవిష్కరించారు. క్లబ్ పరిధిలో గవర్నర్ అధికారిక పర్యటన సందర్భంగా స్థానిక బస్టాండ్లో ఏర్పాటు చేసిన సిమెంట్ బెంచీలను ఆయన ప్రారంభించారు. సేవా కార్యక్రమంలో భాగంగా పేదలకు స్టీల్ సామాన్లు, గుడికి సీలింగ్ ఫ్యాన్లు బహుకరించారు. ఈ కార్యక్రమంలో cabinet treasurer Kesavarapu Nagaprashanth, vice governor Enduri Raghavakumari, Chunduri Sudheer, club అధ్యక్షులు చిట్టిబాబు, సెక్రటరీ, ట్రెజరర్ మరియు సభ్యులు పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్లో ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.